హాయ్ అండి, నమస్తే అందరికీ, హ్యాపీ సండే. ఈరోజైతే నేనైతే Miriyala Rasam అయితే చేస్తున్నానండి. చూడండి, ఇది జ్వరంతో బాధపడుచున్నప్పుడు లేదా సరిగా డైజెషన్ కానప్పుడు కానీ మంచిగా ఎప్పుడన్నా మంచి ఆహారంగా తినాలి అనుకున్నప్పుడు ఇలా రసం అయితే చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే మా పిల్లలిద్దరికీ ఫీవర్ అండి. చెప్పాను కదా ట్విన్స్ అని, ఒకరికి వస్తే ఇంకొకరికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ ఫీవర్, అందుకని చెప్పి రసం అయితే చేస్తున్నాను. అందుకైతే నేను ఒక స్పూన్ అయితే మిరియాలు తీసుకున్నాను, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని మనం ఇలా వేసుకుని అయితే కొంచెం పౌడర్లా చేసుకుందాం. మిక్సీలో కంటే ఇలా దంచుకుంటేనే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా దంచుకుని నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటా అయితే తీసుకున్నానండి, పండింది, అది కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని రసం తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే రసం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ దాకా అయితే ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రెండు ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోనే 2 ఎండుమిర్చి అయితే వేసానండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా రెడీ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం మెత్తబడాలండి. కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోనే నేనైతే ఉప్పు వేస్తున్నాను అనమాట. అంటే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే టమాటా ఇంకా మెత్తగా త్వరగా కుక్ అయిపోతుంది కదా. ఇలా సాల్ట్ యాడ్ చేసుకుని చక్కగా టమాటా పేస్ట్ లాగా అయ్యే వరకు అయితే చక్కగా కుక్ చేసుకోవాలండి. చూసారా, టమాటా అయితే చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని అయితే యాడ్ చేశానండి. ఇంకా అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి అయితే కలిపేసుకుని ముందుగా దంచి పెట్టుకున్నాను కదండి ఆ మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెడీ చేసుకున్నాం కదా, ఈ పొడిని అయితే ఇందులో వేసేసుకుని అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మంచి టేస్ట్ ఉంటుందండి మరిగినప్పుడైతే కరివేపాకు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే ఇలా ఒకసారి కలిపేసుకుని ఇందులో కొంచెం అయితే ఒక స్పూన్ లోపు అయితే ఇంగు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగు డైజెషన్కి బాగా పనిచేస్తుంది, వాడండి, చాలా మంచిదండి. ఇంకా ఇలా అంతే మరిగించుకోవాలి ఒక 10 మినిట్స్ అయితే. చూస్తున్నారుగా, ఇలా అయితే రసం మరుగుతుందండి. ఈరోజు మా పిల్లలిద్దరికీ ఫీవర్ అవడంతో అయితే నేను ఇలా చేశాను. మార్నింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. 103 దాకా ఉంది ఫీవరు. ఇంకా వాళ్ళకి ఇలా రసంతో అయితే అన్నం కొంచెం పెడదామని అయితే ఇలా చేశాను అనమాట. స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇంతే, ఇంకా 2 పొంగులు వచ్చే వరకు ఇలా మరిగించుకుని ఇంక ఇంతేనండి. దీనిలో అయితే మిరియాలు ఇవన్నీ ఉంటాయి కదా, పిల్లలకు వేసి పెట్టినప్పుడు అవి తగిలి కొంచెం మంటగా ఉంటుందని నేనైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకున్నానండి.
చూస్తున్నారుగా, వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకున్నాను. అడుగున చూసారా మిరియాలు ఇవన్నీ, అవి పిల్లలకి రాకుండా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే మిరియాల రసం అయితే ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు చూస్తున్న మీ అందరికీ చాలా thanks అండి.